హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to my YouTube channel. నేను మీ ఝాన్సీని. రండి ఎరుకుల భాష నేర్చుకుందాం. ఎరుకుల భాష చాలా ఈజీగా ఉంటుంది. ఎలాగంటే మన ఎరుకుల భాషలో కన్నడ, మలయాళం, తమిళం ఇలా చాలా మనకు భాషలు మిక్సింగ్గా ఉంటాయి. ఎరుకుల భాషను అభివృద్ధి చేయడం కోసం ఈరోజు నేను మీ ముందున్నాను. రండి ఎరుకుల భాష నేర్చుకుందాం. ముందుగా మనం ఒక క్రియను తీసుకుని ఆ క్రియతో మనం పదాలు, సెంటెన్స్ ఎలా చేయాలి, ఆ తర్వాత మనం ఒక పదాన్ని తీసుకుని దానికి ఆపోజిట్ వర్డ్స్ను తెలుసుకుందాం. రండి చూసేయండి, క్లాస్ స్టార్ట్ చేద్దాం. తెలుగు టు ఎరుకుల భాష. ఏంటి? తెలుగు టు ఎరుకుల భాష. చూడండి, ఇక్కడ వస్తున్నావా అంటే వారక్కిరా అనేసి అంటారు. ఏమంటారు? వారక్కిరా. వచ్చేసిన అంటే వందికిరి. వచ్చేసిన అంటే నేను ఆల్రెడీ వచ్చేసిన. సో ఏమంటారు? వందికిరి. ఇక్కడ మనకు చాలా మంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు, వారక్కిరా మరియు వందికిరి డిఫరెంట్ ఏంటి అండి. డిఫరెంట్ ఏంటంటే వస్తున్నావా అని మనం క్వశ్చన్ అడుగుతున్నాం. సపోజ్ నువ్వు వస్తున్నావా, ఏంటి? నువ్వు వస్తున్నావా. సో మనం క్వశ్చన్ అడుగుతున్నాం. క్వశ్చన్ అడిగితే ఏమంటారు? నువ్వు వస్తున్నావా అంటే నువ్వు వస్తున్నావా, నీను వారక్కిరా. ఇక్కడ నీను అంటే నువ్వు, నువ్వు వస్తున్నావా, నీను వారక్కిరా. గమనించండి మీరు, వస్తున్నావా, వచ్చేసిన, ఆల్రెడీ వచ్చేసిన. సో వస్తున్నావా అంటే వారక్కిరా, వచ్చేసిన అంటే వందికీరి. నేను వచ్చేసిన కాబట్టి వందికీరి అనేసి అంటారు. మీరు డిఫరెంట్ గమనించండి. ఇక్కడ మనకు దీర్ఘం అంటే క్వశ్చన్, వందికీరి అంటే మనకు ఆన్సర్, నేను ఆల్రెడీ వచ్చేసిన అనేసి. ఇంకోటి చూడండి, వస్తున్నా. వస్తున్నా అంటే వారక్కిరి. ఇక్కడ మనం క్వశ్చన్ అడిగినాం, వస్తున్నావా అంటే వారక్కిరా, వస్తున్నా అంటే వారక్కిరి. గమనించండి, వచ్చేసినావా, వచ్చేసినావా అంటే ఏంటి? మనం క్వశ్చన్ అడుగుతున్నాం, వచ్చేసినావా. సో మనకు క్వశ్చన్ కాబట్టి మనకు ఆ పదానికి ఉన్న లాస్ట్లో మనకు దీర్ఘం అనే గుణింతం వస్తుంది అనమాట. ఏమొస్తుంది? దీర్ఘం అనే గుణింతం. చూడండి ఇక్కడ వచ్చేసినావా అంటే వందికీరా. ఆల్రెడీ నేను వచ్చేసిన, సో వందికీరి. మీకు డిఫరెంట్ అర్థమైందా? వచ్చేసినావా, వందికీరా, వచ్చేసిన, వందికీరి. గమనించండి మీరు ఇక్కడ. నెక్స్ట్ వెళ్తున్నావా అంటే ఓగక్కరా అనేసి అంటారు. ఏమంటారు? వెళ్తున్నావా అంటే ఓగక్కరా. సో మనం దీనికి ఆన్సర్ ఏం చెప్తాం? అవును నేను వెళ్తున్నా. సో వెళ్తున్నా అంటే ఓగక్కరి. గమనించండి, ఓగక్కరి, ఓగక్కరా, ఓగక్కిరి, ఓగక్కరా, ఓగక్కరి. నెక్స్ట్ ఎప్పుడు వెళ్తున్నావు? సో మనం క్వశ్చన్ అడుగుతున్నాం, అమ్మ నువ్వు ఎప్పుడు వెళ్తున్నావు? ఎప్పుడు వెళ్తున్నావు అనే పదాన్ని మన ఎరుకుల భాషలో ఏమంటారంటే ఎప్పు ఓగక్కరా. ఇక్కడ ఎప్పుడు అంటే ఎప్పు అని వస్తుంది. ఎప్పుడు అంటే ఎప్పు, ఓ వెళ్తున్నావు అంటే ఓగక్కరా. సో మనకు దీనికి ఆన్సర్ చెప్పాలంటే ఇప్పే ఓగక్కరి అంటే ఇప్పుడే వెళ్తున్నాను. అర్థమైందా? ఎప్పు ఓగక్కరా, ఇప్పే ఓగక్కరి. చూడండి, ఇప్పుడే వెళ్తున్నావా అంటే ఇప్పుడే వెళ్తున్నావా నువ్వు క్వశ్చన్ అడుగుతున్నాం. సో ఇప్పుడే అంటే ఇప్పే అనేసి అంటారు. ఏమంటారు? ఇప్పే. ఇప్పే ఓగక్కరా. దీనికి ఆన్సర్ ఏమొస్తుంది? ఇప్పే ఓగక్కరి. ఏమొస్తుంది? ఇప్పే ఓగక్కరి. గమనించండి, ఎప్పుడు వెళ్తున్నావు, ఎప్పు ఓగక్కరా.
ఇప్పుడే వెళ్తున్నావా? ఇప్పే ఓగక్కరా. చూడండి, ఎప్పు ఓగక్కరా, ఇప్పే ఓగక్కరి. ఇప్పే ఓగక్కరా, ఇప్పే ఓగక్కరి. చూడండి, లాస్ట్లో రాకు దీర్ఘం వచ్చింది. మనం ఆన్సర్ చెప్పాలంటే ఇక్కడ రాకు గుడి అనే గుణింతం ఇచ్చేసాం. ఇక్కడ ఇప్పే ఓగక్కర అంటే క్వశ్చన్ వచ్చింది. మనం లాస్ట్లో ఇక్కడ రాకు గుడి అనే గుణింతం ఇచ్చేసాం, ఇప్పే ఓగక్కరి అని. నెక్స్ట్ చూడండి, ఎక్కడ వెళ్తున్నావు? యాన ఓగక్కరా. ఏంటి? యాన ఓగక్కరా. హెచ్వైడికు ఓగక్కరి, హైదరాబాద్కు ఓగక్కరి. చూడండి, యాన ఓగక్కరా, హైదరాబాద్కు ఓగక్కరి. యాన ఓగక్కర అంటే క్వశ్చన్ అడుగుతున్నాం, ఎక్కడ వెళ్తున్నావు అనేసి. హైదరాబాద్కు ఓగక్కరి. చూడండి, మీ అమ్మ వెళ్తుందా? ఇక్కడ మీ అంటే మన భాషలో నింగ అనేసి అంటారు. ఏమంటారు? నింగ. నింగ అమ్మ ఓగక్కదా. లాస్ట్లో దాకు దీర్ఘం వచ్చింది. మనం మాట్లాడుకున్నాం, రాకు దీర్ఘం అనే గుణింతం కానీ దాకు దీర్ఘం అనే గుణింతం కానీ ఉంటే మనం ఎదుటి వారిని క్వశ్చన్ అడుగుతున్నామని. చూడండి, నింగ అమ్మ ఓగక్కదా అంటే నంగ అమ్మ అనంతపూర్కు ఓగక్కదు. నంగ అమ్మ అనంతపూర్కు ఓగక్కదు. ఇక్కడ దాకు లాస్ట్లో ఏముంది? కొమ్ము అనే గుణింతం ఉంది. అంటే నంగ అమ్మ అనంతపూర్కు ఓగక్కదు. చూడండి, మీ ఫ్రెండ్ వెళ్తుందా? నింగ ఫ్రెండ్ ఓగక్కదా? క్వశ్చన్ అడుగుతున్నాం కదా. సో నింగ ఫ్రెండ్ ఓగక్కదా, నింగ అమ్మ ఓగక్కదా, నింగ ఫ్రెండ్ ఓగక్కదా, నింగ అక్క ఓగక్కదా, నింగ తెంబి అంటే తమ్ముడు, నింగ తెంబి ఓగక్కదా. మనకు ఆన్సర్ ఏమొస్తుంది? నంగ ఫ్రెండ్ ఓగక్కదు, నంగ ఫ్రెండ్ ఓగక్కదు. నెక్స్ట్ చూడండి, నువ్వు వెళ్తున్నావా అంటే మనం క్వశ్చన్, నువ్వు వెళ్తున్నావా? సో నేను ఓగక్కరా క్వశ్చన్ అడిగినాం కదా. సో నేను ఓగక్కరా, ఎస్ నేను వెళ్తున్నాను. చూడండి, నాను ఓగక్కరి, నేను ఓగక్కరా, నాను ఓగక్కరి. ఇక్కడ నేను అంటే నువ్వు, ఇక్కడ నేను అంటే ఇక్కడ మన భాషలో నాను అనేసి అంటారు. నేను, నాను, ఓగక్కరా అంటే క్వశ్చన్, ఓగక్కరి అంటే ఆన్సర్. గమనించండి, మనం ఇక్కడ టూ లెటర్స్కి డిఫరెంట్ ఏంటని మనం తెలుసుకుందాం. ఇక్కడ తెలుగులో ఏముంది? ఇవ్వు అనేసి ఉంది. ఇవ్వు అంటే మన భాషలో కుడు అనేసి అంటారు. ఏమంటారు? కుడు. ఇంకొకటి తాగు అనే దాన్ని, తాగు అనే తెలుగు పదాన్ని మన భాషలో కుడి అనేసి అంటారు. ఏమంటారు? కుడి. ఇక్కడ చూడండి, కుడు అంటే ఇవ్వు అనేసి, అంటే సపోజ్ పెన్ అనుకోండి, పెన్ ఇవ్వు, పెన్సిల్ ఇవ్వు, గ్లాస్ ఇవ్వు అలాగా. సో మన భాషలో ఏమంటారు? ఇవ్వు అంటే మన భాషలో కుడు అనేసి అంటారు. నీళ్లు ఇవ్వు అంటే తన్ని కుడు. మీ అమ్మకి నీళ్లు ఇవ్వు అంటే ఇక్కడ మీ అంటే నింగ, అమ్మ అంటే అమ్మ. ఇక్కడ మనం మాట్లాడుకున్నాం నిన్న క్లాస్లో, తెలుగులో ఎక్కడైతే కి అని ఉంటుందో మన భాషలో అక్కడ కు అనే లెటర్ వస్తుంది. చూడండి, నింగ అమ్మకి నీళ్లు ఇవ్వు, నింగ అమ్మకు తన్ని కుడు. నెక్స్ట్ మీ ఫ్రెండ్కి గ్లాస్ ఇవ్వు, నింగ ఫ్రెండ్కు గ్లాస్ కుడు. ఏమనుకున్నాం? కుడు. నెక్స్ట్ చూడండి, తాగు అంటే కుడి, కుడి అన్నమాట. తాగు అంటే తాగు అనేసి.
తాగు అంటే కుడి. ఇక్కడ కుడి అనే పదాన్ని మన దాంట్లో తెలుగులో ఏమంటారు? తాగు అనేసి అంటారు. చూడండి, నీళ్లు తాగు అంటే తన్ని కుడి, అమ్మ నీళ్లు తాగు అంటే అమ్మ తన్ని కుడి. అర్థమైందా? ఇక్కడ కుడు అనే దానికి కుడి అనే దానికి డిఫరెంట్. కుడు అంటే ఇవ్వు అనేసి, కుడి అంటే తాగు అనేసి. మీకు ఈరోజు క్లాస్ అర్థమంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా టాపిక్స్ గురించి మీకు రిలేటెడ్గా కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూడండి. Thank you so much. Okay, bye.